Hi hi friends, good morning. Welcome back to my channel, my village show Madhavi. Friends, నాకు అసలు యూట్యూబ్ ఛానల్ చేసుకోవాలని చాలా ఇష్టం ఉండే, కానీ ఎప్పుడు చేసుకుందాం, ఎప్పుడు స్టార్ట్ అస్సలు కాలేదన్నమాట. నాకు కోఆపరేట్ చేయడానికి, కెమెరా పట్టుకోనికి ఇంకా అట్లా కొంచెం ఎవరి హెల్ప్ లేకుండా చేయలేము కదా, ఒంటరిగా ఒక్కరమే. అట్లాగా ఇక చేద్దాం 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 అనుకుంటూ ఇక పెట్టడం, డిలీట్ చేయడం, పెట్టడం, డిలీట్ చేసుకోవడమే సరిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడైతే ఖచ్చితంగా నేనే నాకు వీలైనంత వరకు నేనే తీద్దామని డిసైడ్ అయిపోయినా. ఈ కాకుల గోల ఏంటంటే మార్నింగ్ 6:30 అవుతుంది, 6:30 అవుతుంది. ఇది మా టెర్రస్ పైన మేము ఏదో చిన్న చిన్న మొక్కలు వేసుకున్నాం. నేను ఇక్కడ రాక 4-5 రోజులు అవుతుంది. అవి ఎలా ఉన్నాయో చూద్దామని అలా పోయి పైనకి వచ్చేసిన. ఇంకా ఏంటి, ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు కానే లేదు. చెట్లు అంటే ప్రాణం ఫ్రెండ్స్, చాలా ఇష్టం. చెట్లు నాటుకోవాలి, చెట్లు పెంచుకోవాలని చాలా ఇష్టం. కానీ ఏం చేయాలి, ప్లేస్ అయితే లేక ఇక వేస్ట్గా ఉన్న ఈ పెద్ద ట్రబ్ అయితే దీనికి హోల్ పడింది అనమాట. ఏం చేద్దాం అని చెప్పేసి కింద మట్టి ఉండే మా కింద, మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం. కిందికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి మట్టి పోసి ఇక ఇవన్నీ పెట్టవలసి వచ్చిందనమాట. మీకు ఇంకా ఇప్పుడిప్పుడే ఇవి గింజలు వేసి కూడా ఒక వారం రోజులు అవుతుంది కరెక్ట్. సండే వేసిన, ఈరోజు సాటర్డే కదా, అంటే ఇంకా దాదాపు వారం అనుకోండి.
ఇంకా మొలకలు వచ్చినాయి. ఇంకా టమాటా చెట్లు అయితేనేమో తెచ్చి నాటినాం. అవి వచ్చేసి కనకాంబరం. ఇది వచ్చేసి ఒక్కటే బంతి. అది ఎందుకో ఆ కలర్ అయిపోయింది, ఎందుకు గురించో అది తెలుస్తలే. ఇది వచ్చేసి బీర. ఇది వచ్చేసి బీర. ఇవి వచ్చేసి కాకర. ఇంకా ఇందులో ఒకటే చెట్టు అయింది అంటే ఇది వంకాయ. ఇవి కొత్తిమీర. ఇక్కడ చూడండి, ఇందులో కొత్తిమీర ఉంది. ఇవి గోంగూర. ఇంకా కొన్ని తోటకూర కూడా కలిసినాయి అన్ని. తోటకూర అండ్ గోంగూర, కొత్తిమీర, ఇవన్నీ చిన్న చిన్న అంతా చుట్టుపక్కల వేసినాయి మొత్తం. ఇవన్నీను అవే. ఇంకా ఈ ట్రబ్బుల చెట్లు ఏం ఎదుగుతాయో, ఏం కాస్తాయో, ఏం పూస్తాయో. ఇంకో ట్రబ్బు పెట్టి ఇంకొకటి ఎక్స్ట్రా బకెట్ ఉంది, దాంట్లో మట్టి పోసి గులాబీ చెట్టు పెడదామని ప్లానింగ్లో ఉన్నా. రేపు సండే కదా, మండే రోజు మాకు ఇక్కడనే మార్కెట్లో చెట్లు వస్తాయి. చామంతి, కలర్ చామంతి, కనకాంబరం, గులాబీ, white rose, red rose, yellow, white, అన్ని కలర్స్ వస్తాయి. ఇంకా మనకు తెచ్చిన కలర్స్ తెచ్చుకొని నాటుకోవాల్సిందే. ఇంకా చూద్దాం ఫ్రెండ్స్, ఇక అది కూడా నాటిన తర్వాత మళ్ళీ అప్పుడు మళ్ళీ మన చెట్లతో మన పరిచయం చేసుకుందాం. ఇంకా ఏంటంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా యూట్యూబ్ ఛానల్ చేసుకోవాలి, చేసుకోవాలి, పెట్టుకోవాలి. అందరూ ఎక్కడో పల్లెటూరులో ఉంటూ వాళ్ళు వాళ్ళ ప్రాంతాలను చూయించుకుంటూ వాళ్ళ దగ్గర వండే కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, చెట్లు కానీ, చీమలు కానీ అన్నీ చూపిస్తుంటారు ప్రతిదీ. మనం పల్లెటూరే మాది, కానీ మేము కొంచెం సిటీలో ఉంటున్నాం కాబట్టి మనకంత తెలియదు అనమాట. ఇక ఏం చేస్తాం, మనం ఉన్న ఏంది చాప ఉన్నంతనే కాళ్ళు చాపుకోవాలన్నట్టు ఏదో మన ఇల్లు చిన్నగా అది కిరాయిలు రెంట్లు కట్టుకుంటూ బతకడం అన్నమాట.
ఇంకా మన ఫేస్ చూపించలే కదా, మన ఫేస్ త్వరలోనే మేము ముందుకు వస్తా, చూపిస్తా. ఇంకా విషయాలు ఏంటంటే, ఇంకా మొహరం పండుగ స్టార్ట్ అయింది కదా, ఇంకా మొహరం విషయాలు కూడా చాలా ఉన్నాయి ఊర్లో. ఇక్కడ ఊర్లో చాలా బాగా చేస్తారు, ఫుల్ ఎంజాయ్ చేస్తాం మేము కూడా. మీతోని షేర్ చేసుకుంటాం ఆ విషయం కూడా ఫ్రెండ్స్. అబ్బా పక్షులు చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగుంటుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది అసలు. అంటే రోజు లేచే టైమే అనుకోండి, మార్నింగ్ 5:30కే లేస్తాం మ్యాక్సిమం అయితే. ఎందుకంటే మేము చిలక కూలినాలు కాదు, ఏదో చిన్న పని చేస్తున్నాం. ఇంకా ఆ పని గురించి లేవడం, వంట చేసుకోవాలి, పిల్లలకు టిఫిన్లు బాక్సులు కట్టుకొని ఎక్కడ వాళ్ళం అక్కడ 9 వరకు ఎక్కడ వాళ్ళం అక్కడ వెళ్ళిపోతాం అన్నమాట. ఈరోజు వచ్చేసి ఎట్లా అంటే సెకండ్ సాటర్డే కాబట్టి నేను ఇంటి దగ్గర ఉండడం, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు మార్నింగ్ క్లాస్కి అప్పుడే వెళ్ళిపోయారు, 6కే స్టార్ట్ అవుతుంది. వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. మా వారు బిజినెస్ పని మీద ఆయన కూడా వెళ్ళిపోయిండు. ఇక నేను ఏం చేయాలా అని చిన్నగా పైకి వచ్చేసినాయి అనమాట. ఇట్లా అంటే ఇవి చూడక చాలా రోజులు అయిందనమాట. చెట్లు అంటే వస్తున్నా వేసినామంటే అసలు చూడనే లేదు, ఇట్లా మొలిచినాయా మొలవలేదా, విత్తనాలు ఏమైంది ఏం కథ అసలు అని ఇట్లా. ఇంకా ప్రతి చిన్న విషయం మీతో షేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే మాత్రం సారీ, ఎందుకంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఇంకా మాటలు అని అంటే మనకు అంతగా స్పీడ్ స్పీడ్గా మాట్లాడడం రాదు, నిదానంగా మాట్లాడడం వచ్చు. ఇంకా ఇంకా ఉంది చెప్పాలంటే. ఇంకా నేను 3 సార్లు యూట్యూబ్ ఛానల్ చేసుకున్నా, క్రియేట్ చేసిన, సమ్మర్లో వేసిన. ఇంకా అందులో వచ్చేసి అష్టాచమ్మ అని ఒకటి పెట్టిన. ఇంకా అసలు మనల్ని ఎవ్వరు చూస్తలేరు. అయినా మంచి మంచి వీడియోస్, మన పల్లెటూరు వాతావరణం, నేచరు ఇదంతా చూద్దామని అంటే ఇలాంటి దాంట్లకు మన వాళ్ళు కోఆపరేట్ చేయరనమాట. అదే పచ్చి బూతులు మాట్లాడతారు చూడండి, అలాంటి వాళ్ళకైతే కళ్ళు ఎలబెట్టి నోరు ఎలబెట్టి చూసే రకాలు ఇప్పుడు జనాలు అట్లా తయారై అయిపోయారు అనమాట. మన పాత చింతకాయ చెట్టు తక్కువ ఎవరు మనల్ని చూడరనమాట ఇట్లాంటివి చేస్తే.
మళ్ళీ ఎక్కడో అమెరికాలో అది చేసి ఇది చేసి పెడితే మళ్ళీ దానికి కూడా ఎగబడి చూస్తాం. మనం మన తెలంగాణలో చిన్న చిన్న వీడియోస్ పెడితే అంటే దాని మీద బతకడానికి కాదు, కొన్ని విషయాలు ఏంటంటే అందరితో షేర్ చేసుకోవాలనే విధంగా కానీ ఇంకా అట్లా ఉంటుంది అన్నమాట. అంతేగాని ఏదో దీనివల్ల ఏదో అవుతుంది ఏదో అవుతుంది అని నాకైతే తెలియదు అసలుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యూట్యూబ్ చూస్తాను నేను కూడా, కానీ మంచి మంచి కిచెన్ అదే వంటల గురించి, చెట్లు పెట్టడం అట్లాంటివి బాగా చూస్తాను. ఇంకా ముగ్గుల విషయం, ముగ్గులవి, దేవుని రూము శుభ్రం చేయడం అలాంటివి బాగా కొన్ని కొన్ని చూస్తాను నేను నాకు టైం ఉన్నప్పుడు నా డ్యూటీలో. ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ వీలైతే అక్కడ మసీద్ దగ్గరికి వెళ్తా, అక్కడ మా అక్క వాళ్ళు ఉన్నారు, అక్కడ వెళ్ళి ఇంకా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను.